కర్నూలు జిల్లా తుగ్గలిలో వ్యవసాయ కూలీలకు వజ్రాల పంట పండింది. 2 రోజుల నుండి కురిసిన భారీ వర్షాలకు వజ్రాలు బయటపడుతున్నాయి. జొన్నగిరిలో వ్యక్తికి వజ్రం దొరికింది. ఈ వజ్రాన్ని అనంతపురంకు చెందిన వ్యాపారి 5 లక్షలు ఇచ్చి కొనుగోలు చేశాడు. గిరిగెట్లలో మరో మహిళకు కూలీ పనులు చేస్తుండగా వజ్రం లభించింది. ఈ వజ్రాన్ని ఓ వ్యాపారి 1,50,000కు కొనుగోలు చేశాడు. అయితే బహిరంగ మార్కెట్లో ఈ 2 డైమండ్స్ విలువ 10 లక్షలకు పైగానే ఉంటుందని అంచనా. వారం కిందట పెండేకల్కు చెందిన వ్యవసాయ కూలీకి విలువైన వజ్రం లభించింది. ఈ వజ్రాన్ని 6 లక్షలు ఇచ్చి గుత్తికి చెందిన వ్యాపారి కొనుగోలు చేశాడు. ఈ సీజన్లో బహిరంగంగా దాదాపు 15 వజ్రాలను కొనుగోలు చేశారు వ్యాపారులు. ఈ డైమండ్స్ విలువ 4 కోట్లకు పైగానే ఉంటుందని అంచనా. గుట్టుచప్పుడు కాకుండా 20 నుంచి 30 వజ్రాల వ్యాపారం జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు. సుమారు 8 కోట్ల నుంచి 10 కోట్ల విలువైన వజ్రాలు చేతులు మారినట్టు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు.